Welcome to my channel Mani's Kitchen. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కొబ్బరి మామిడికాయ చట్నీ చేస్తున్నాను. దానికి కావలసిన పదార్థాలు, చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ చట్నీ. దానికి పచ్చి మామిడికాయ, బాగా పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకోవాలండి. గుండ్రంగా ఉన్న కాయ తీసుకోవాలి. అలాగే అదైతే చాలా పుల్లగా ఉంటుంది. అలాగే కొబ్బరికాయ కూడా బాగా ముదురుకాయ తీసుకోవాలండి. లేతదైతే చట్నీ బాగోదండి. అలాగే పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర తీసుకోవాలి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికోసం మిక్సీ జార్లోకి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. కొబ్బరి ముక్కలు ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని కొబ్బరి మాత్రం బాగా ముదిరిది తీసుకోవాలండి. లేతదైతే చట్నీకి బాగోదు అసలు. ముదిరిదైతే బాగుంటుంది, పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వేసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు కాస్త ఘాటుగా ఉన్నాయి చూసుకొని వేసుకోవాలండి. పుల్లగా ఉంటుంది కాబట్టి మామిడికాయ కొబ్బరి కాస్త పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకోవాలండి. ఇలా గ్రీన్ కలర్లో ఉన్నాయి అయితే కాస్త కారంగా ఉంటే కనుక చూసుకొని వేసుకోండి. ఇలా పచ్చిమిరపకాయలు వేసుకున్నాక మామిడికాయ వేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు కూడా చక్కగా ఇప్పుడు మేము చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. చక్కగా పుల్లటి మామిడికాయ తీసుకోవాలండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మేము చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకోవాలి మామిడికాయ. మన బంగాళదుంపల్లాగా కట్ చేసుకుంటే మాత్రం మిక్సీలోకి ఉండదండి, అక్కడక్కడ ఉండిపోతాయి. ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్, 4 వెల్లుల్లిపాయ రబ్బలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఈ పచ్చడి రైస్లోకి బాగుంటుంది, దోశల్లోకి బాగుంటుందండి. మనకి వేపే పని లేదండి, అన్నీ పచ్చియేనండి. అన్నీ పచ్చి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి, అంతేనండి. పోపు కోసమే మనం స్టవ్ వెలిగించుకోవాలి. 4-5 ఎల్లుల్లిపాయ రబ్బలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. పసుపు, కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఆ మిక్సీ కూడా బాగా మెత్తగా పట్టకూడదండి ఈ చట్నీ, కొంచెం బరగ్గా ఉండాలి. బరగ్గా ఉంటే మనకు తినేటప్పుడు ఆ పంటి కింద పులుపు, కొబ్బరి, పచ్చిమిరపకాయలు ఈ టేస్ట్ తగిలి చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు ఈ చట్నీ. ఒకసారి ట్రై చేస్తే మళ్ళీ ఎప్పుడు చేసుకుందాం అనేటట్టు ఉంటుందండి ఈ చట్నీ. మనకు పని హడావిడి ఉన్నప్పుడు ఇలా సింపుల్గా అయిపోయేదైతే చాలా పని కూడా మనకు కలిసి వస్తుందండి. ఇలా అన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా వేసుకోవాలి. పోపు కోసం మూకుడు పెట్టుకొని అందులో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చండి. నేను ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఆ కరివేపాకు కూడా వేగాక ఇక ఇందులో పోపు వేసేసుకోవాలండి. అంతేనండి, సింపుల్గా అయిపోద్ది. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చట్నీ. అన్నంలో, రైస్లో, వేడి వేడి రైస్లోకి నెయ్యి వేసుకొని తిన్నా బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మనీష్ కిచెన్ని ఫాలో అవ్వండి.
అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. Thank you for watching అండి.